Jr.NTR పుట్టినరోజు సందర్భంగా వీడియో కాల్ చేసి విషెస్ చెప్పిన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన రాజకీయ తత్వం ఏంటో మనందరికీ తెలిసిందే. సినిమా రంగంలో ఒక పక్క బిజీగా ఉంటూనే మరొక పక్క రాజకీయ రంగంలో కూడా తనదైన శైలితో ముందుకు సాగిపోతూ ఉన్నారు. కష్టాల్లో ఉన్న వారిని అందరినీ కూడా ఆదుకుంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మహానుభావుడు అవుతున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎంత కష్టమైనా సరే, ఎంత ఇబ్బందులు పడినా సరే ప్రజలకు మాత్రం నేను అనుకున్నంత మంచి చేస్తాను అంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి సంకల్పం అందరినీ కూడా ఆయనని శిఖరాన్ని ఎత్తేలాగా చేస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి యంగ్ Jr.NTR గారు అంటే చాలా చాలా ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే చరణ్ని ఎంతలా ఇష్టపడతారో అలాగే ఎన్టీఆర్ని కూడా ఇష్టపడుతూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కి కాల్ చేశారట ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇక కాల్ చేయడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్తో మాట్లాడుతూ, మీ పుట్టినరోజు వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న నేపథ్యం చూస్తే చాలా కనుల పండగలా అనిపిస్తోంది. మీకున్నటువంటి ఈ అభిమానులు, మీకున్నటువంటి ఈ యొక్క ప్రేమానురాగాలు ఇవన్నీ కూడా మరింత శిఖరాలకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా నేను హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు ఎక్కడ కూడా ఆగకుండా ఎంత విజయవంతంగా ముందుకు సాగిపోవాలని, మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వీడియో కాల్ చేసి మరి ఎన్టీఆర్కి బర్త్డే విషెస్ చెప్పారట ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.